వినాయక చవితి పండుగను పురస్కరించుకుని గ్రామాల్లో వినాయక విగ్రహాలు పెట్టి మండపాలు ఏర్పాటు చేసేవారు పోలీసు వారి అనుమతి తీసుకోవాలని, అదేవిధంగా విద్యుత్, అగ్నిమాపక మరియు పంచాయతీ శాఖ వారి అనుమతులు తీసుకోవాలని గిద్దలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ కె సురేష్ పేర్కొన్నారు.
గిద్దలూరు పట్టణం మరియు గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. ముఖ్యంగా తెలియజేయడం అనగా, ఈ నెల ఇరవై ఏడు తారీఖు నుంచి వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ విగ్రహాలు తీసుకునేటప్పుడు పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. అలాగే విగ్రహాలు తీసుకుపోయేటప్పుడు ట్రాఫిక్ రెగ్యులేషన్ సరిపడించి ఎటువంటి యాక్సిడెంట్ కాకుండా చొరవ చూసుకోవాలి. అలాగే విగ్రహాలు మనం ప్రతిష్ఠించేటప్పుడు ఖచ్చితంగా ఎలక్ట్రికల్ పర్మిషన్ తీసుకొని ఆ కరెంటు విషయం జరిగే జాగ్రత్త చూసుకోవాలి. అలాగే ఈ సందర్భాల్లో చిన్నపిల్లకాయలని ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి జాగ్రత్త తీసుకొని వాళ్ళని దగ్గర రానివ్వకుండా చూసుకోవాలి. అలాగే నిమజ్జనం జరిగే సమయంలో చిన్నపిల్లకాయలను తీసుకోకుండా పెద్దవారు వెళ్ళేసి నిమజ్జనం చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. అలాగే ఎటువంటి గొడవలు లేకుండా వినాయక చవితి నిమజ్జనాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలి. ఎవరైనా సరే ఎవరైనా సరే వినాయక చవితి సందర్భంలో ఏ చిన్న విషయాలు జరిగినా అవి ఇమీడియట్గా మా నోటీస్ తీసుకొస్తే మేము వాటిని ఇబ్బంది లేకుండా సరిచేస్తాము. అలాగే ఎవరు కూడా గొడవ పడటం కానీ గొడవలు పెట్టుకోవడం కానీ జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఈ వినాయక చవితి ఉత్సవాలు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా సరే అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే వారి మీద కఠిన చర్యలు పోలీసులు వారు తీసుకుంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి ఉత్సవాలని ప్రశాంతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేసుకుంటున్నారని కోరుకుంటున్నాను. Thank you.